హాయ్ అండి అందరికీ. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్య నేను మీషోలో రీసెంట్గా 2 డ్రెస్సులు ఆర్డర్ ఇచ్చానండి. తక్కువ ప్రైస్లో అంటేను లైవ్ చూశాను, తక్కువ ప్రైస్లో ఉన్నాయి అనేసి ఆర్డర్ ఇచ్చాను. అదిగో ఓపెన్ చేస్తున్న ప్యాకెట్ చూడండి, చాలా బాగున్నాయి. అవి కాటన్ అండి. తక్కువ ప్రైస్ నాకైతే 400 పడింది. 400లో 2 డ్రెస్సులు అంటే ఎలా ఉంటాయా ఏంటా అని అనుకున్నాను. బట్ ప్యాకెట్ వచ్చిన తర్వాత చాలా బాగున్నాయి. ఒకసారి ట్రైల్ వేసి కూడా చూసి మీకు వీడియో పెడదామని పెడుతున్నాను. చూడండి, చాలా బాగున్నాయి. కాటన్, ప్యూర్ కాటన్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకు లైనింగ్ మామూలుగా డ్రెస్ లైనింగ్ కాటన్ లైనింగే మీటర్ 40 రూపీస్ పడుతుంది. ఒక డ్రెస్ స్టిచ్ అవ్వడానికి 3 మీటర్స్ వరకు పడుతుంది. అలా వేసుకున్న స్టిచ్చింగ్కి, డ్రెస్ స్టిచ్చింగ్కి 150, అలా వేసుకున్న 300 వరకు పడుతుంది. బట్ మనకి ఇక్కడ 200కే మంచి క్వాలిటీతో స్టిచ్చింగ్ చేసిన డ్రెస్ వచ్చింది. ఎట్లా చూసుకున్నా కూడా ఒక రకంగా లాభమేనండి. ఇంకొక డ్రెస్ కూడా ఉంది. 2 డ్రెస్సులు కలిపి 400 పడింది అమౌంట్. క్వాలిటీ బాగుంది, కలర్ బాగుంది, కొంచెం క్లాత్ కూడా చాలా మందంగా ఉందండి. డైలీ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది మీడియం అండి, సైజ్ వచ్చేసి మీడియం డ్రెస్ తీసుకున్నాను నేను. నా బాడీకి అది సెట్ అవుతుంది కాబట్టి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. క్వాలిటీ చాలా బాగుంది. ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను మీషో లైవ్లో చూపించినప్పుడు. ఒకసారి ఆర్డర్ చేసి చూస్తే సరిపోతుంది కదా అని చూశాను. కానీ క్లాత్ చాలా బాగుంది. ఇంకో డ్రెస్ అండి, మల్టీ కలర్. మల్టీ కలర్ మీద చెమ్కీ వర్క్ వచ్చిందండి. అది కూడా అంటించింది కాదు, థ్రెడ్తో చెమ్కీ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. పైన రౌండ్ నెక్ ఇచ్చారు, 3/4 హ్యాండ్స్. ఇది కూడా సేమ్ కాటన్ క్లాత్ అండి. చూడడానికి చాలా నచ్చింది నాకైతే. నేను డ్యూటీకి కూడా ఆల్రెడీ ఒకసారి వేసుకుని వెళ్ళాను. మా ఫ్రెండ్స్ అందరూ ఎంత అయింది బాగుంది అన్నారు. నేను మీషోలో తీసుకున్నాను, లైవ్లో 200 పడిందంటే అంత మరి చెప్పకండి, అంత తక్కువ ఎందుకు వస్తుంది అన్నారు. వాళ్ళు చెప్తే నమ్మలేదు కూడాను. చూడడానికి చాలా రిచ్ లుక్ వచ్చింది వేసుకున్న తర్వాత. నేను ఈ డ్రెస్ వేసుకొని వీడియోస్ కూడా పెట్టాను, షార్ట్స్ కూడా చేశాను 1-2. చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి కాటన్. ఇది కూడా మీడియం సైజ్ అండి, మల్టీ కలర్. దీని మీదకి ఏ ప్యాంటు షర్ట్, ఏ ప్యాంటు చున్నీ వేసుకున్నా కూడా చక్కగా సెట్ అవుతుంది. వేసుకుంటే మంచి లుక్ వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీషో లైవ్లో పిల్లల డ్రెస్సెస్ కూడా చాలా తక్కువ పడుతున్నాయి మనకు. మీరు మామూలుగా మనం తక్కువ కాస్ట్లో కొంచెం బెటర్ క్వాలిటీ ఎక్కడ దొరుకుతుందని చూస్తూ ఉంటాం లేడీస్ మామూలుగా. మీషోలో చాలా మంచి క్వాలిటీగా ఉన్నాయండి బట్టలు. ఒకసారి ట్రై చేసి చూడండి.